హాయ్ అండి, స్వాగతం స్వచ్ఛమైన ఆహారానికి. స్వచ్ఛమైన ఆహారం ఇదేంటో తెలుసు కదండి, సీతాఫలం. మా అదృష్టం ఏంటంటే బోరంపేట చింత చెట్టు కింద అన్నం తింటుంటే టప్ మన సౌండ్ వచ్చింది. చూస్తే సీతాఫలం. ఒక పక్షి కొంచెం తినేసి కింద పడేసింది అనమాట మా కోసం. భగవంతుడు మాకు ఒక ప్రసాదం లాగా ఇచ్చాడు. ఇది టేస్ట్ ఉందండి నిజంగా, అబ్బబ్బబ్బబ్బబ్బా. సీతాఫలం కూడా అద్భుతంగా తినలేని పరిస్థితులకు వచ్చేసాం మనం. రోడ్ల మీద చాలామంది కొంటున్నారంటండి. ఇలా ఓపెన్ చేయగానే పురుగులు కులుకులు కులుకులు ఆడిపోతున్నాయంట. అది హైబ్రిడ్ మార్చేశారండి. చెట్లకి రకరకాల మెడిసిన్స్ ఇవ్వడము, కెమికల్స్ ఇవ్వడం, తొందరగా సీతాఫలం తయారైపోద్ది, సీజన్ ముందే అందరికి అందించేయాలి, రేట్ ఎక్కువ పెట్టాలి, సీజన్లో వచ్చేటప్పటికి లేట్ అయిపోతే అన్ని పళ్ళు వచ్చేస్తే వీళ్ళ రేటు తగ్గిపోతుందని ఇలా రకరకాల బిజినెస్ మైండ్తో నేచురల్ పద్ధతిలో దొరికే కొన్ని ఫ్రూట్స్ని కూడా మార్చేస్తున్నారు వీళ్ళు. ఇది కరెక్ట్ కాదు. చూడండి కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎంత బాగుందంటే టేస్ట్ లైట్గా ఆ స్వీట్ కానీ అసలు అద్భుతం అండి. ఎప్పటికీ ఉండే మొక్కలు ఇవన్నీ వేసుకుని ఇలా సీతాఫలం ఇట్లాంటి మన కాయలు అనేసి కొన్నైనా మనం తీసుకోవడానికి ఉంటుంది అనమాట. అట్లా ప్లాన్ చేయండి. ఇప్పుడు దీనికి ఒక అబ్బో బాగానే ఉన్నాయి, 1 2 3 4 5 బాగా తయారైపోయి ఉన్నాయండి. పిట్టలు తినగా మిగిలిన ఆ లైట్ ఒకలాంటి టేస్ట్, బిట్టర్ అంటే పుల్లగా స్వీట్గా ఉండే ఒక టేస్ట్ ఉంటుంది రియల్ సీతాఫలం. జనరల్గా సీతాఫలాలు అన్నీ అలాగే ఉండాలి, కానీ మన కర్మకాలి ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తుంది అసలు బాగుంటలేదని. నన్ను అడుగుతున్నారు, మీ దగ్గర మంచి సీతాఫలం ఉంటే పంపించండి, అది కూడా సేల్ చేయండి అని. నాకు దొరకలేదండి. రియల్ సీతాఫలాలు ఇంకా రావు, టైం పడుతుంది. సీతాఫలం అంటే శీతాకాలం వచ్చేది కాబట్టి కంగారు పడవద్దు. ఇట్లాంటి కొన్ని చెట్లు 2 సార్లు కాస్తాయి అన్నమాట. ఇది 2 సార్లు కాస్తుంది ఇయర్లీ ఈ పొలంలో ఉన్నది.